ఈ సారీస్కి కాటన్ పెట్టుకోట్ వేసుకుంటే అంత బాగుండదు. సో ఇలాంటి సారీస్కి ఏమైతుందంటే మనం షైనింగ్ క్లాత్ వేసుకుంటే సాటన్ మనమే కుట్టుకోవచ్చు. ఎందుకంటే మనం మామూలుగా సాటన్ ఇలాంటి తెచ్చుకుంటే two fifty three hundred rupees మనకు పెట్టుకోట్ రేటు పడుతుంది. కానీ మనం టైలర్స్కి కానీ రేట్ పెట్టుకోట్ కుట్టడం వచ్చిన వాళ్ళకి మాత్రం ఈజీగా ఇది తెచ్చుకోవచ్చు. ఫిఫ్టీ రూపీస్ మీటర్ అంటే టూ మీటర్స్లో పెట్టుకోట్ రెడీ అయిపోతుంది మనకు. షైనింగ్ బాగుంటుంది, కుట్టు చూసుకుంటే అందంగా కనిపిస్తుంది సారీ. ప్లస్ మనకు అమౌంట్ మిగులుతుంది. టూ ఫిఫ్టీ అంటే నూట యాభై రూపాయలు మిగిలినట్లే కదా. పది రూపాయలు దారం పోయినా కానీ వంద వంద రూపాయలు బట్టకు పోయినా కానీ మిగతా అమౌంట్ మనకు మిగిలినట్లు. సో ఇవాళ మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది మా పాప కోసం కుడుతున్నా, పేర్వల్ పార్టీని. మా పాప నడుము వచ్చి ట్వంటీ ఫోర్, నేను కొంచెం పెద్దగానే పెడుతున్నాను. ట్వంటీ ఫోర్ అంటే థర్టీ పెడుతున్నా, అంటే ఫ్యూచర్లో లాంగ్ కూడా కావచ్చు అని. సో నేను థర్టీ పెడుతున్నా. థర్టీని సగం చేసుకుంటే సెవెన్ చూడండి, సెవెన్ పాయింట్ ఫైవ్. సో కొంచెం కుట్ల కోసం ఎక్కువ పెట్టిన ఎయిట్ పెట్టిన. ఇది నాలుగు కల్లీలది లంగా పెట్టుకోట అంటారు దీన్ని. సో మనం ఈ నుంచి ఇక్కడికి సేమ్ ఇదే భాగంగా ఇటువైపు కూడా పెట్టుకుంటున్నాం, సేమ్ సెవెన్ పాయింట్ ఫైవ్ చూడండి. ఇంకా పైనకు బట్ పైనకు మనము ఏమంటారు పట్టి కోసం నేను ఆల్రెడీ ఎగస్ట్రా తీసి పెట్టుకున్నాను ఫోర్ ఫైవ్ పాయింట్. సో దీనికి దీనికి మన లెంత్ ఎంత ఉందో అంతా చూసుకొని తీసేసుకోవాలి మిగతాది. ఈ ఎగస్ట్రా క్లాత్ అనేది పట్టి కోసము. మన హైట్ ఎంత ఉందో అంత హైట్ కన్నా ఒక టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ ఎక్కువ తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నా హైట్ అయితే ఫార్టీ టూ ఇంచెస్, సో నేను ఫార్టీ టూ ఇంచెస్ పెట్టుకున్నాను. లెంత్ మొత్తం చూడండి, మనకి ఎంత లెంత్ కావాల్సుకుంటే అంత లెంత్ వేసుకో. థర్టీ ఎయిట్ ప్లస్ ఇది ఫోర్ ఉంది కదా, సో ఫార్టీ టూ వచ్చేసింది బెల్ట్తో సహా. చూడండి four thirty eight forty two అంటే మన లెంత్ మొత్తం వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ పెట్టుకున్నది ఇక్కడిది ఇక్కడ రెండు కరెక్ట్ కట్ చేసుకోవాలి. దీనికి ఎంత ఉందో అంతవరకు అలా చేసుకుంటే చాలా అంటే చాలా సింపుల్ అండి. మనకు అమౌంట్ కూడా సేవ్ అవుతుంది, ప్లస్ మనం కలర్ మ్యాచింగ్ కుట్టుకోవచ్చు. ఇప్పుడు ఇదే సాటన్ పెట్టుకోటి మనం కొనుక్కుంటే ఈజీగా two fifty rupees compulsory charges అవుతుంది. అదే మనం కుట్టుకున్నాం అనుకో హండ్రెడ్ రూపీస్లో అయిపోతుంది. ఇంకా మనకు నచ్చిన సైజు కుట్టుకోవచ్చు. ఇప్పుడు పెట్టుకో రెడీమేడ్ చాలా మటుకు మనకు పెద్ద సైజు వస్తుంది చూడండి. ఇప్పుడు ఈ రెండు విడివిడిగా అయిపోయినాయి, నాలుగు ముక్కలు పెట్టుకోటి, ఇది ఫోర్ పీసెస్ వస్తాయి. ఇది రెండు వచ్చి ఇది పెద్దగా వస్తుంది. సో ఇది కూడా మనం విడివిడి చేసుకోవాలి, ఈజీగా ఉంటుంది. దీన్ని నాలుగు ముక్కలు పెట్టుకోవటం, మనం ఆరు ముక్కలు కూడా చేసుకోవచ్చు. లావుగా ఉన్న వాళ్ళకి ఎనిమిది కూడా చేసుకోవచ్చు. మా పాప అయితే సన్నగా ఉంది కాబట్టి నేను ఫోరే చేస్తున్నాను, ఈజీగా ఉంటుంది. సో ఇది కటింగ్ చూసారా, అన్ని ఫోర్ పీసెస్ వచ్చినాయి మొత్తం. సో చాలా సింపుల్ అసలుకి. మా కొనుక్కుంటే మాత్రం టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ మాత్రం కంపల్సరీ కావాలి. మెయిన్ సాటన్ పెట్టుకోట్స్ ప్లే చాలా నెట్టెడ్ శారీలకు బాగా మంచిగా ఉంటుంది. అట్లా మన చేతిలో పని కాబట్టి మనము కుట్టుకుంటున్నాము. ఇక టైలరింగ్ రాని వాళ్ళకైతే చార్జెస్ ఎక్కువ అవుతుంది. ఇవన్నీ లేయర్స్ మనం జాయింట్ చేసుకోవాలి. తర్వాత జాయింట్ చేసుకున్నాక ఈ ఇటువైపు ఇటువైపు మడుపు కుట్టుకోవాలి. ఇది నడుము బెల్ట్. దీని సైజ్ చూసుకొని మీకు నడుము ఎంత ఉందో అంత కొలుసుకొని ఈ సైజ్ ఇంత ఉంది సైడ్ కొంచెం నార్మల్గా మలిపి ఈ విధంగా ఈ పట్టి మన ఇష్టం ఎంత అయినా పెట్టుకోవచ్చు. నేనైతే చిన్నగా పట్టి పెడుతున్నా, మనం ఇష్టంతో మాట ఎలా అయినా పెట్టుకోవచ్చు. నేనైతే చిన్న పట్టే పెడుతున్నా. ఓకే, చూడండి నీట్గా బెల్ట్ నేను చక్కగా వేసుకుని ఎలాంటి ముడత లేకుండా ఇలా బెల్ట్ వేసుకున్నాక ఈ రెండు మళ్ళీ మళ్ళీ మనం టూ ఇంచెస్ అంతా మడుక్కొని కుట్టుకోవాలి ఈ విధంగా. పెట్టుకోండి, రెడీ. చూడండి మనకి సింపుల్గా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో పెట్టుకోటి రెడీ అయింది శారీకి మ్యాచింగ్. ఇదే కొనుక్కుంటే మాత్రం కంపల్సరీ టూ నుంచి టూ ఫిఫ్టీ రూపీస్ కంపల్సరీ మనకు ఛార్జెస్ అవుతాయి. సో మనం ఇంట్లో తెచ్చుకొని మనకు నచ్చినట్లు మనకు నచ్చిన సైజు కుట్టుకోవచ్చు. Thank you friends. Video నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.